chuchu T V.
కథల సమయం.
చాచాకి స్వీట్స్ అంటే చాలా ఇష్టం. కానీ కుకీసు, క్యాండీస్ అంటే ఇంకా ఇంకా చాలా ఇష్టం.
నాకు కుకీస్, క్యాండీస్ అంటే చాలా ఇష్టం. వీటిని నేను ప్రతిరోజు తినగలను.
చూచూ మిగిలిన పిల్లలు ఒక్కసారి కేవలం ఒకటి లేదా రెండు చాక్లెట్లు మాత్రమే తినగలరు. కానీ చాచా తన చేత్తో పట్టుకున్న స్వీట్స్ అన్నీ కూడా తినగలడు.
చాక్లెట్స్, నాకు ఇంకా చాలా చాక్లెట్స్ కావాలి.
చాచా వాళ్ళమ్మ చాచాని అన్ని స్వీట్స్ తినద్దు అని చాలాసార్లు హెచ్చరించింది. కానీ చాచా ఆమె మాట అస్సలు వినేవాడే కాదు.
చాచా, ఒకేసారి అన్ని స్వీట్లు తినేస్తే నీ ఆరోగ్యం పాడవుతుంది. దయచేసి అన్ని ఒకే రోజు తినేయకు.
ఇంకొకటే మామ్, ప్లీజ్ ఇంకొకటే.
ఒకరోజు చాచా వాళ్ళ మదర్ బయటికి వెళ్ళినప్పుడు చాచాకి తనకెంతో ఇష్టమైన కుకీస్తో నిండిన ఒక జాడీ కనిపించింది. అది వంటింట్లో ఎత్తులో ఉన్న అల్మరాలో ఒక అరలో ఉంది.
ఆ ఆ జాడీలో నాకు ఇష్టమైన కుకీస్ ఉన్నాయి. అందులో ఒకటి రెండు నేను తిన్నా కూడా మమ్మీ ఏమనుకోదు.
చాచా ఒక స్టూలు మీద నిలబడి అల్మరా దాకా ఎక్కాడు.
నాకెంతో ఇష్టమైన కుకీస్.
చాచా ఆ జాడీని తెరిచి ఒక కుకీని నోట్లో వేసుకున్నాడు.
ఈ కుకీస్ చాలా రుచిగా ఇంకా స్వీట్గా ఉన్నాయి. నేను ఇంకొకటి తింటాను.
చాచా మరొక కుకీ తిన్నాడు. అలాగే తర్వాత ఇంకొకటి.
Yummy yummy yummy.
చాచా కుకీస్ని అలా ఆపకుండా తింటూనే ఉన్నాడు. కొద్దిసేపట్లోనే అతను ఆ జాడీలో ఉన్న కుకీస్ అన్నిటినీ తినేశాడు.
ఓ నేను అన్ని కుకీస్ ని తినేసాను. ఈ జాడీని నేను పైన పెట్టేసి కిందకి దిగిపోతాను.
చాచా వాళ్ళ మమ్మీ ఇంటికి వచ్చింది. కానీ ఆ ఖాళీ అయిపోయిన కుకీస్ జాడీని గమనించలేదు. కొద్దిసేపటికి చాచా కడుపులో నొప్పి మొదలైంది. తనకి చాలా అనారోగ్యంగా అనిపించింది.
అబ్బా, కడుపు నొప్పిగా ఉంది. నాకు వామిటింగ్ వచ్చేలా ఉంది.
ఓ నో! ఏమైంది బుజ్జికన్నా? నిన్ను డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తాను పద చాచా. నీకెందుకలా నొప్పొస్తుందో ఆ డాక్టర్ మాత్రమే చెప్పగలరు.
తనకి ఎందుకు బాధగా ఉందో చాచాకి బాగా తెలుసు. చాచా వాళ్ళ మమ్మీకి నిజం చెప్పేయాలని నిర్ణయించుకున్నాడు.
మామ్, నేను నీకొక విషయం చెప్పాలి. నేను జాడీలో ఉన్న కుక్కీస్ అన్నీ తినేసాను. దానివల్ల నాకు ఇలా కడుపు నొప్పి వస్తుంది అనుకుంటా మామ్.
ఓ చాచా, నువ్వు ఆ కుకీస్ అన్నీ ఒకేసారి తినకుండా ఉంటే బావుండేది. నేను నీకు చాలాసార్లు చెప్పాను కదా, దేన్నైనా మరీ ఎక్కువ తింటే అది నీకు మంచిది కాదు అని. అలాగే నువ్వు ఆ స్టూల్ పైకెక్కి ఒక్కడివే నీ అంతట నువ్వు అలా తీసుకోవటం మంచిది కాదు అని. నువ్వు కింద పడిపోతే నీకు దెబ్బలు తగులుతాయి కదా.
I'm sorry mom.
చాచా వాళ్ళ మమ్మీ తనకి తాగేందుకు ఒక మెడిసిన్ ఇచ్చింది. ఆ మెడిసిన్ చాలా చేదుగా ఉంది. కానీ చాచాకి చాలా హాయిగా అనిపించింది. చాచా ఇక ఎప్పుడూ కూడా ఎక్కువ స్వీట్స్ తిననని, అలాగే వాళ్ళ మమ్మీ అనుమతి లేందే ముట్టుకోనని వాళ్ళ మమ్మీకి ప్రామిస్ చేశాడు.
నేను ఇంకెప్పుడు కూడా ఎక్కువ స్వీట్స్ తినను. ఇక మీదట మా మమ్మీ పర్మిషన్ లేకుండా ఏమీ టచ్ చేయను. ఇక మీదట మీరు కూడా ఏమీ తినకండి.
ఎప్పుడూ రద్దీగా ఉండే స్కాట్స్డేల్ నగరంలో చాచా అనే ఒక పిల్లవాడు ఉండేవాడు. సహజంగా అతనొక మంచి పిల్లవాడే అయినా తన సమయాన్ని ఎలా పాటించాలో అతనికి అస్సలు తెలియదు. దీనివల్ల అతని తల్లికి ఇతన్ని చూసుకోవటం కష్టంగా ఉండేది. అతని చేత సమయానికి పని చేయించటం అతని తల్లికి ఎప్పుడూ ఒక సవాల్గా ఉండేది. అతను నిద్రలేచిన క్షణం నుండి తిరిగి రాత్రి పక్కమీద పడుకోబెట్టి నిద్రపుచ్చే వరకు అతని చేత పని చేయించటానికి అతని తల్లి ఎంతో ఇబ్బంది పడేది.
గుడ్ మార్నింగ్ కన్నా. ఇక లే బుజ్జి, నిద్రలే, స్కూల్కి వెళ్ళే టైం అయింది. నీకు భోజనం తయారు చేస్తున్నా, ఇంకో ఐదు నిమిషాల్లో తిరిగొస్తాను. దయచేసి లేచి తయారవ్వు. నిద్రలేమ్మని నీ మీద మళ్ళీ మళ్ళీ అరవడం నాకిష్టం లేదు.
అతని తల్లి అతని క్యారేజీ సర్దడానికి వెళ్ళింది. తనలో తాను ఇలా అనుకుంది.
చాచా పెద్దవాడవుతున్నాడు, కాని ఇంకా సమయాన్ని ఎలా పాటించాలో తెలియడం లేదు. నేను అన్ని విధాలా ప్రయత్నించాను, కాని అవేవీ ఇప్పటి వరకు పనిచేయలేదు. నా శక్తినంతటినీ పీల్చేస్తున్నాడు.
నేను కూడా ఆ సంగతి గురించి ఆలోచిస్తున్నాను. నువ్వు ఒకసారి వాడి స్కూల్కి వెళ్ళి వాడి టీచర్తో మాట్లాడిరా.
అదే చేయలేదేమో. కాస్త స్కూల్ వాళ్ళ సహాయం తీసుకోవటం తప్పేం లేదు. నేను ఈరోజే వెళ్తాను.
ఇక నేను వెళ్తాను. ట్రాఫిక్ మరీ పెరగకముందే ఆఫీస్కి వెళ్ళిపోవాలి.
Okay, I love you. Have a good day.
I love you too. Have a good day.
Chacha, ఇంకా లెగవలేదా? చాచా, స్కూల్కి వెళ్ళడం ఆలస్యమవుతుంది.
ఓకే ఓకే, నేను లేస్తున్నాను. అలా అరవడం ఆపు.
చాచా నిద్రలేచి తయారు కావడం మొదలుపెట్టాడు. తర్వాత చాచా తన బ్రేక్ఫాస్ట్ని పూర్తి చేశాడు.
నీ బ్యాగ్ తీసుకో చాచా, ఇక స్కూల్కి వెళ్లాల్సిన సమయం వచ్చింది.
సరే సరే.
నా దగ్గర ఆ పొగరు చూపించకు బాబూ. ఇక చాలు, పద.
చాచా కారులోకి ఎక్కాడు. చాచా తల్లి అతన్ని కారులో స్కూల్కి తీసుకెళ్ళింది.
పరిగెత్తు చాచా, ఇప్పటికే బెల్ మోగింది. బాగా చదువుకో బుజ్జికన్నా.
ఓకే ఓకే, నేను వెళ్తున్నా.
చాచా నెమ్మదిగా క్లాస్లోకి నడిచాడు. అతని తల్లి కారును పార్క్ చేసి ప్రిన్సిపల్ ఆఫీస్ వైపు నడిచింది. ఆమె తలుపు తట్టి ప్రిన్సిపల్ ఆఫీస్లోకి వెళ్ళింది.
Good morning Miss Lucy.
Good morning Missus Charlie, మీరిలా రావడం సంతోషంగా ఉంది. చెప్పండి, నాతో ఏదైనా పనుందా? నేనేం చేయగలను? చాచా తల్లి సమయపాలనలో చాచా పడుతున్న ఇబ్బంది గురించి ప్రిన్సిపాల్కి చెప్పింది. ఆమె సహాయాన్ని కోరింది. ప్రిన్సిపల్ నవ్వింది. <laughs> నాకర్థమైంది. నా దగ్గర ఒక ఆలోచన ఉంది. రేపు విహారయాత్రకి వెళుతున్నాము. దానికోసం అతను ఆత్రంగా ఎదురుచూస్తున్నాడు. ఆ బస్సు ఉదయం ఏడున్నరకి స్కూల్ నుంచి బయలుదేరుతుంది. అతన్ని రేపు స్కూల్కి తీసుకురండి. కానీ ఇక్కడికి ఐదు నిమిషాలు లేటుగా రండి. తను నేర్చుకోవడానికి ఈ ప్లాన్ సహాయపడుతుందని నాకు అనిపిస్తోంది.
Thanks Miss Lucy.
ఇక చాచా తల్లి స్కూల్ నుంచి బయలుదేరి ఇంటికి వచ్చింది. ఆ మర్నాడు ఉదయం
చాచా, నిద్రలేగు, తయారవ్వు. ఈరోజు నీ విహారయాత్ర. నువ్వు తొందరగా లేవకపోతే ఆ బస్ నిన్ను వదిలేసి వెళ్ళిపోతుంది.
చాచా నిద్రలేచి గడియారం వైపు చూశాడు.
ఇప్పటికే లేట్ అయిపోయింది. నేను వెళ్ళి తయారవుతాను, ఎందుకంటే మనం అక్కడికి టైంకి వెళ్ళాలి.
ప్రిన్సిపాల్ చెప్పినట్టు అతన్నక్కడ వదిలిపెట్టడానికి ఆమెకి ఐదు నిమిషాలు ఆలస్యం జరిగేలా చూసుకుంది. వాళ్ళు స్కూల్ దగ్గరికి వచ్చేసరికి ఆ స్కూల్ బస్సు తాను లేకుండానే వెళ్ళిపోయిందని చాచా తెలుసుకున్నాడు. అతని కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. చాచా ఎంతో బాధగా మొహం వేళ్లాడేసుకుని అలాగే నిలబడిపోయాడు.
I'm sorry చాచా, నువ్వు లేకుండా ఆ బస్సు వెళ్ళిపోవటం చాలా బాధగా ఉంది.
నేను ఇక్కడికి సమయానికి రాకపోవడం వల్ల ఇదంతా జరిగింది. ఇదంతా నా పొరపాటే. I'm sorry అమ్మా.
హఠాత్తుగా ఆ మూల నుండి అతనికి తన స్కూల్ బస్సు హారన్ వినపడింది. ఆ బస్సును చూసేసరికి అతని మొహం వెలిగిపోయింది.
వావ్, అది నా స్కూల్ బస్, అది నా స్కూల్ బస్. అది నన్ను తీసుకువెళ్ళడానికి తిరిగి వస్తుంది.
అతను తన తల్లిని హత్తుకొని ఆమె వైపు చూశాడు.
అమ్మా, నేను ఒక పాఠం నేర్చుకున్నాను. ఇక మీదట నేను ఎప్పుడు నీకు ఇబ్బంది కలిగించే పని చేయనమ్మా. ఇక నుంచి నేను ఎప్పుడు అన్ని పనులు సమయానికి పూర్తి చేస్తానమ్మా. నిన్ను ఇంత బాధ పెట్టినందుకు నన్ను క్షమించండి అమ్మా.
ఓ,
చాచా తల్లి తనని గట్టిగా గుండెకి హత్తుకుంది.
ఇక వెళ్ళు, నీకొక గొప్ప ఫీల్డ్ ట్రిప్ ఉంది.
చాచా సంతోషంగా బస్సెక్కాడు. తన తల్లికి వీడ్కోలు చెప్పాడు. ఇక ఆ రోజు నుండి అతను తనంతట తానే అన్నీ సమయానికి పూర్తి చేసేవాడు. ఇక ఎప్పుడూ చాచా తన తల్లికి ఎటువంటి ఇబ్బంది కలిగించలేదు.
చీకు, నువ్వు గీసిన బొమ్మలు చాలా చండాలంగా ఉన్నాయి.
ముందా టీవీని వెంటనే ఆపేయ్. నాతో ఇంకోసారి చెప్పించుకోకు.
కానీ మమ్మీ.
వెనిలా, స్ట్రాబెర్రీ ఇంకా బటర్ స్కాచ్ కావాలి. నాకు ప్రతిదీ ఒక్కో స్కూప్ కావాలి.
కస్లీ చేసే పనులని గమనించి తను కస్లీని హెచ్చరిస్తూ ఉండేది.